ఇష్యూ నడుస్తుంది చిన్న పాములు అడిగితే కూడా చెప్పండి సార్ మాకు మ్యాథ్స్ ఏమో ఏం కాదు ఫిజిక్స్ కెమిస్ట్రీ ఏం రాస్తారు ఇంక్లూడింగ్ లాంగ్వేజెస్ కూడా మాకు ఏం అసలు ప్రాబ్లం ఉంటుంది ఇయర్ ఇయర్ నుంచి సార్ చె ప్రిన్సిపల్ కి అయినా చెప్పలేదు ఆయన తెలియలే మొన్న మేము సజెషన్స్ రాసినాం సార్ ఆ సజెషన్స్ ఈ రోజు పేపర్లే విప్పలేదు సార్ మీ పేరు అక్షిత ఎందుకంటే ఈ రోజు అన్ని చెప్పేసి మాకు మొత్తం దిశ పీ బైక్ ఇస్తుంది ఆ దిశ పీ బైక్ మొత్తం బట్టి పట్టేసినాం అందులో రేపు వచ్చే వీకెండ్ మొత్తం అవే పెట్టేస్తున్నాం సార్ ఛాన్సెస్ మాకు ఒక్క చేయడం క్యాలెంటే లేదు సార్ ఒక్క బాండ్ ఆడితే ఒక్క కూడా రావు పోయినసారి ప్రాకెట్ చేంజ్ అయినప్పటి నుంచి ఐఐటి సీట్స్ వచ్చినాయి సార్ ఐఐటి ఐటమ్ అంటే మాకు చిన్న బాండ్ ఆడి కూడా రాదు సార్ మీరు మేడం మీరు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మళ్ళీ చూస్తున్నారు రోజు అయింది అదే ఒక అంబులెన్స్ కూడా దయచేసి ఇప్పుడు అదే మళ్ళీ డౌట్ నమ్మి సీనియర్స్ ఎందుకు కాలే మరి ఇప్పుడు